హాయ్ అండి, నేను మీ మమత. నా ఛానల్కి మీకు స్వాగతం. ఈరోజు సెకండ్ సోమవారం కదా అండి. బయట అంతా ఇలా క్లీన్ చేసుకొని ముగ్గులు వేసుకొని అలంకరించుకున్నాము. సరే, సోమవారం ఉపవాసం ఉన్నాం కదా అనేసి ఈ సోమవారం పిండి దీపం పెడదామని రెడీ చేశాను. తులసమ్మ దగ్గర పిండి దీపం పెట్టాను, లోపల స్వామి దగ్గర కూడా పిండి దీపం అనేది పెట్టాను. ఈరోజు స్వామికి ప్రసాదం కేసరి చేశానండి. ఆకాశ దీపం వెలిగించాను. ఇలా తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నాను. ఇలా మార్నింగ్ కుందులు క్లీన్ చేయటం కుదరలేదు, అందుకే ఈవినింగ్ చేశాను. ఆ చందనంలో జవాది పొడి వేసి బొట్టు పెడితే చాలా మంచిదని చూశాను ఈ మధ్య. అందుకే ఇలా జవాది పొడి వేసి పెడుతున్నానండి. ఈరోజు సాయంకాలం ఎప్పట్లానే శివుడి అష్టోత్తరము, లక్ష్మీ అష్టోత్తరము, శ్రీ మహాలక్ష్మి అష్టకం చదువుకున్నాము. చదువుకొని ఈ వారం మా పూజ మా ఇంట్లో ఇలా జరిగిందండి. చూసేదానికి సింపుల్గా ఉంది కానీ 4 నుంచి చేశాను. 4 నుంచి చేస్తే కానీ 6కి రెడీ కాలేదు. ఎప్పటికీ ఏదో హడావిడిగా చేసినట్టు చేశాను, కానీ మనసుకు చాలా హాయిగా సంతోషంగా ఉందండి. Thank you అండి. నా పూజ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.